ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఆర్యుల గురించి మాట్లాడదాం. అసలు ఈ ఆర్యులు ఎవరు, వీటికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు సిద్ధి గారి దగ్గర ఉన్నాయి. నాకు తెలిసినంత సమాధానం చేసే ప్రయత్నం చేస్తాను. సిద్ధి గారు నమస్కారం, జయ శ్రీరామ.
నమస్కారం అండి, జై శ్రీరామ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ థీరీ మీద అంటిల్ అన్లెస్ ఇది ఎగ్జాక్ట్ థింగ్ అని చెప్పి తెలియదాకా కూడా నాకు ఎలాంటి నమ్మకం లేదు. సో అలాంటి వాటి మీద పెద్దగా పట్టించుకోలేదు, కానీ అన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నా, అన్ని రకాల వ్యూస్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నా. సో నేనైతే ప్రశ్నల్ని స్టార్ట్ చేస్తా నాకు ఉన్నటువంటివి. సో ప్రశ్నలు తప్పైతే నన్ను అక్కడే ఆపేసేయండి, పర్వాలేదు. సో haindavudu గారు, నా మొదటి ప్రశ్న ఏంటి అసలు ఆర్యన్ ద్రవిడన్ థీరీ అంటే ఏంటి? అసలు ఈ ఆర్యులు ఎవరు, ద్రవిడులు ఎవరు? ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఎక్కడి నుంచైనా వచ్చి ద్రవిడుల్ని చంపేశారా? వాళ్ళు వలస వచ్చారా? లేదంటే ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఎక్కడ వాళ్ళేనా? లేకపోతే ద్రవిడులు ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆర్యుల మీద దండయాత్ర చేసి ఈ భాగాన్ని ఆక్యుపై చేశారా? ఇలా రకరకాల ప్రశ్నలు ఉన్నాయి. సో మొదటి ప్రశ్న, ఆర్యులు ఎవరు, ద్రవిడులు ఎవరు?
ఆర్యులు ద్రవిడులు అనేది బయట వాళ్ళు మనల్ని విభజించి మనకు పెట్టిన పేర్లు అండి అవి, అంతే తప్ప ఈ ఆర్య అనే పదాన్ని ఎవరు వాళ్ళ సొంతంగా చెప్పుకోలేదు, ద్రవిడ అనే పదాన్ని ఎవరు సొంతంగా చెప్పుకోలేదు. కాకపోతే ఏంటంటే మన భారతదేశానికి బయట వాళ్ళు అంటే ఈ వెస్ట్రన్ సొసైటీ వాళ్ళు మన ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడున్న లాంగ్వేజెస్కి వాళ్ళకి కొన్ని సిమిలారిటీస్ గమనించారు. అంటే కొన్ని పదాలు అక్కడ ఇక్కడ ఒకే విధంగా పలకడం అనేది గమనించారు. గమనించి దానికి వాళ్ళు ఏంటంటే వీటన్నిటికీ మూలం సంస్కృతమే అని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చారన్నమాట. ఆ సంస్కృతం నుండే ఇప్పుడు మరాఠా, నార్త్ ఇండియన్ లాంగ్వేజ్ అని మరాఠీ కానీ హిందీ కానీ లేకపోతే బీహారీ కానీ ఇవన్నీ వచ్చాయి. వీటిని ఆ నా వీటికి మూలం సంస్కృతం. ఈ సంస్కృతం నుంచి మేబీ మనవి కూడా వచ్చాయేమో, ఏదో రిలేషన్ ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పారు. కానీ తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క సుపీరియారిటీ, వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని నిరూపించుకోవడం కోసం వాళ్ళు తీసుకొచ్చిన థియరీ ఆర్యన్ ఇన్వేజన్ థియరీ. అయితే ఈ ఆర్యన్ ఇన్వేజన్ థియరీలో వాళ్ళు ఏం చెప్పారంటే భారతదేశంలో ఉండే బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వారు ఆర్యులు అని చెప్పేసి చెప్పారు. ఆ ఆర్యులు అనే వాళ్ళు బయట నుంచి మన భారతదేశానికి వచ్చారు. అప్పటికి అక్కడ నివసిస్తున్న సొసైటీలో వాళ్ళందరినీ దండయాత్ర చేసి చంపేసి వీళ్ళు గుప్తాధిపత్యం సాధించారు. సో వాళ్ళు ఆర్యులు అని చెప్పేసి చెప్పారు. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే white colour skin, back black colour skin ఇట్లా మ్యాచ్ చేయడం, నెక్స్ట్ ఈ బ్రాహ్మణ్స్కి మ్యాచ్ చేయడం, ఇలా రకరకాలుగా మ్యాచ్ చేసి మనలో మనల్ని విభజించారు. కానీ నిజానికైతే ఆర్య ద్రవిడ అనే పదాలు ఒక వర్గానికి సంబంధించి ఉద్దేశించి మాట్లాడడం అనేది ఖచ్చితంగా తప్పే.
సో మీరు చెప్పేది ఎందుకు కరెక్ట్ కావాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఎక్కడి నుంచైనా వచ్చారేమో, యుద్ధాలు చేస్తూ వచ్చి ఇక్కడ ద్రవిడుల్ని దండయాత్ర చేసి వాళ్ళ మీద ఆధిపత్యాన్ని సంపాదించారేమో, ఆక్యుపై చేశారేమో, అలా ఎందుకు అనుకోకూడదు?
ఆ, అనుకోవచ్చండి. అనుకోవడానికి ముందు మన దగ్గర ఉన్న శాస్త్రీయ ఆధారాలు, పురావస్తు ఆధారాలను కూడా పరిశీలించాలి. వాళ్ళు చెప్తున్న టైం లైన్ పీరియడ్స్, అలాగే దానికి తగ్గట్టుగా ఏమున్నాయి, వాటికి సపోర్టింగ్గా ఉన్నాయా, వాటికి ఎగెనెస్ట్గా ఉన్నాయా అనేది కూడా చూడాలి మనం. సో సాధారణంగా ఈ ప్రపోజల్ థీరీని, ఈ థీరీలన్నీ ఎవరు ప్రపోజ్ చేశారు, తర్వాత ఎలా రీనేమ్ చేశారు. ఫస్ట్ ఆర్యన్ ఇన్వేజన్ థీరీ అన్నారు, అంటే ఆర్యులు దండయాత్ర అన్నారు, దాని తర్వాత ఆర్యులు మైగ్రేషన్ అన్నారు. ఈ ఏవి పేర్లు పెట్టుకున్నా అవన్నీ ఇప్పుడు వెస్ట్రన్ స్కాలర్స్ కూడా రిజెక్ట్ చేస్తారు, కంప్లీట్గా రిజెక్టెడ్. అసలు అలాంటి థీరీని మీరు వాడినా, ఆ పేరుని వాడినా వెస్ట్రన్ స్కాలర్సే ఒప్పుకోవట్లేదు ఈరోజు. ఎందుకు అంటే కంప్లీట్ ఎగెనెస్ట్ ఆధారాలు ఉన్నాయి. ఏ ఒక్కడు ఆర్యుడు కాదు, ఎవరు బయట నుంచి భారతదేశం దండయాత్ర చేయలేదు, మైగ్రేషన్ చేయలేదు. సో ఆధారాలను పరిశీలించి ఏది నిజమనేది చెప్పాలి తప్ప నాకు అనిపించింది కాబట్టి ఇది నిజమని అని అనకూడదు. ఆ ఆధారాల్లోకి వెళ్దాము అంటే డీటెయిల్కి వెళ్దాం.
ఆధారాల్లోకి వెళ్లే ముందు అసలంటూ బేసిక్ గురించి మాట్లాడదాం ఫస్ట్. ఇప్పుడు ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఎక్కడి నుంచి రాలేదు, ఇక్కడ వాళ్ళే ఆర్యులు అంటే సో ద్రవిడులు కూడా ఇక్కడ వాళ్ళే. సో మీ ఉద్దేశంలో ఆర్యులు ద్రవిడులు అనేటువంటి వాళ్ళు లేరు, ఉన్నది ఒక్కళ్ళే. వాళ్ళకంటే ఏమైనా పేరు పెట్టారా, ఇంకా పెట్టలేదా మీరు?
ఇంకా ఏం పేరు పెట్టలేదు. పెట్టాలి అంటే సనాతన వాదులను పెట్టాలి, లేదా భారతీయులను పెట్టాలి, లేదా హిందువులను పెట్టాలి, అంతే తప్ప ఆర్యులు ద్రవిడులు అనే పేర్లు పెట్టడానికి అయితే నేను ఒప్పుకోను.
సరే, మీరు ఒప్పుకోకపోయినా కూడా ఆల్రెడీ ఆర్య ద్రవిడ అనేటువంటి రెండు నేమ్స్ అయితే కనుక వచ్చేసాయి కదా. వచ్చేసిన తర్వాత ఇక్కడ చాలా లాంగ్వేజెస్ అంటూ ఉన్నాయి మనకి. ఇక్కడ స్పెసిఫిక్గా తమిళ్ని తీసుకుంటాను నేను. తమిళ్ని మాట్లాడేటువంటి వాళ్ళు అది చాలా పాత లాంగ్వేజ్ అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. కానీ మీరు అనేటువంటిది ఏంటంటే ఈ ఆర్యులంతా కూడా ఇక్కడే ఉన్నారు అంటే కనుక వాళ్ళు అంటే సో కాల్డ్ ఆర్యులు అంటే మీరు ఎవరిని అంటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్య అనే దానికి డిఫరెన్స్ ఏం చెప్తారు? In case define.
Arya అనే దాన్ని నేను డెఫినేషన్ ఏమనండి, కానీ వాళ్ళ డెఫినేషన్ అని చెప్తాను. వాళ్ళ డెఫినేషన్ ఏంటంటే ఆర్య అంటే వేదాలను ఫాలో అయ్యే పీపుల్ అని చెప్పేసి చెప్పొద్దు. సింపుల్గా చెప్పాలి అంటే
ఓకే, వేదాలని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ ప్రైమ్ లాంగ్వేజ్ వచ్చి సాంస్క్రిట్ అయి ఉంటుంది.
సాంస్క్రిట్.
సో సాంస్క్రిట్ అనేది మీ ఉద్దేశంలో వాళ్ళు ఇక్కడ వాళ్ళే అయితే సాంస్క్రిట్ కూడా ఇక్కడే ఉంటుంది,
ఉమ్.
అవును కదా? సాంస్క్రిట్ ఇక్కడే,
ఖచ్చితంగా ఎక్కడిదే, ఖచ్చితంగా ఎక్కడిదే.
సరే, సాంస్క్రిట్ అనేది ఇక్కడే ఉంది, ఎక్కడి నుంచో రాలేదు. సరే, ఈ సాంస్క్రిట్ ఇక్కడే ఉంది అంటే కనుక ఈ సో కాల్డ్ అదర్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ద్రవిడులను పేరు పెడదామా వద్దా తర్వాత సంగతి, దాన్ని పక్కన పెట్టేద్దాం. కాకపోతే వాళ్ళకు యూజ్ చేసే ఈ తమిళ్ అనేటువంటి లాంగ్వేజ్ని ఎవరైతే యూజ్ చేస్తున్నారో, ఎవరైతే దాన్ని ప్రైమ్ లాంగ్వేజ్ కింద ఇప్పటికి కూడా యాక్సెప్ట్ చేస్తున్నారో వాళ్ళు సాంస్క్రిట్ని ప్రైమ్ కింద యాక్సెప్ట్ చేయట్లేదు కదా ఆటోమేటిక్గా.
అది ఇప్పుడు తమిళనాడులో వచ్చిన భావజాలం అండి.
వాళ్ళకి తమ్-
పెరియార్ తర్వాత ఆ పెరియార్ కాలం నుంచి వస్తున్న ఒక పేరుకుపోయిన భావజాలం కారణంగా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. కానీ ఇప్పుడు తమిళనాడుకి అతి పురాతన ఆధారాలు తీసుకుంటే త్రీ హండ్రెడ్ బీసీ కంటే ముందు దొరకవు. మీరు అది గుర్తుంచుకోవాలి. మన తమి తమిళనాడుకే కాదు, తెలుగు వాళ్ళకు కూడా మన పురాతన ఆధారం తీసుకుంటే ఒక టూ హండ్రెడ్ బీసీఈ లేకపోతే టూ హండ్రెడ్ సిఈ ఆ టైం పీరియడ్లోనే మనకి ఆధారాలు దొరుకుతాయి తప్ప అంతకన్నా ఓల్డెస్ట్ డే పీరియడ్కి వెళ్దాము అంటే మనకి ఆధారాలు దొరకవు. ఎలాంటి ఆధారాలు ఆ టైంలో లేవు. కానీ at the same time Sanskrit ఉన్నాయి. ఎక్కడి దాకా ఉన్నాయి? ఇప్పుడు రీసెంట్గా ప్రూవ్ అయిన కొన్ని పేపర్స్ ప్రకారం యజ్ఞదేవం గారిది అందరూ ఇంకా యాక్సెప్ట్ చేయలేదు, త్వరలో యాక్సెప్ట్ చేస్తారు, రిజెక్ట్ చేయడానికి లేదు. అట్ the same time కొన్ని వెస్ట్రన్ పేపర్లు కూడా వచ్చాయి. వీటి ఆధార ఆధారంగా సాంస్క్రిట్ అనేది భారతదేశంలో ఫోర్ థౌజండ్ బీసీ నుంచి ఉంది. ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయి, అంతకన్నా ముందు లేదని కాదు. కానీ ఫోర్ థౌజండ్ బీసీఈ అంటే ఇప్పటికి సుమారుగా ఆరు వేల సంవత్సరాల క్రితం నుంచే సంస్కృతం అనేది భారతదేశంలో ఖచ్చితంగా ఉంది అని చెప్పగలం. కానీ ఇప్పుడు మీరు తమిళం మాట్లాడినా తెలుగు గురించి మాట్లాడినా అవన్నీ two hundred two thousand years old. So ఈ బ్రాంచెస్ తర్వాత ఎలా జాయిన్ అయినాయి అనే దాని మీద ఇంకా ఎవిడెన్స్ పరంగా ఖచ్చితమైన ఆధారాలు అయితే లేవు. కానీ వీళ్ళు వే- వే- వేరు అని చెప్పుకోవడానికి తగిన ఆధారాలు అయితే లేవు. రెండు ఇప్పుడు సాంస్క్రిట్ ఉన్న టైంలో తమిళం ఉందా అని చెప్పుకోవడానికి ఖచ్చితమైన ఆధారం అయితే లేవు.
ఇప్పుడు మీకు ఇంగ్లీష్ వచ్చా?
వచ్చు.
తెలుగు?
వచ్చు.
సో, ఇంగ్లీష్ నేర్చుకున్నంత మాత్రాన మీరు తెలుగుని మర్చిపోలేదు కదా! తెలుగుని గౌరవిస్తూనే ఉన్నారు. తెలుగులోనే మాట్లాడుతున్నారు కదా ఇంకాను.
అవును.
సో, మన మాతృభాషనైతే మనం సాధారణంగా మర్చిపోయేటువంటి అవకాశం ఉండదు గదా! అలాంటిది ఒకవేళ తమిళ్‌ని గనక నేను సెకండ్ లాంగ్వేజ్ కింద తీసుకున్నప్పటికీ కూడా, ఒకవేళ నేను ఆరు వేల సంవత్సరాల నుంచి అదే భాషను మాట్లాడుతూ ఉంటే, నేను అట్‌లీస్ట్ మినిమమ్ రెస్పెక్ట్‌ని కంటిన్యూ చేస్తూ ఉంటా గదా! మధ్యలో ఎవరో చెప్పారు అని చెప్పి దాన్ని ఆపేయలేను కదా నేను.
ఈ ప్రశ్న అర్థం కాలేదు, మళ్ళీ సరిగా అడగండి. ఒకసారి కొంచెం అర్థమయ్యేలా అడగండి.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు తెలుగుని మాట్లాడుతున్నారు అంటే, మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నప్పటికి కూడా తెలుగు మాట్లాడుతున్నారు. అదే మారిగా ఇప్పుడు తమిళ్ అనేటువంటిది ఒక రెండు వందలు సి కింద వచ్చిందో, రెండు వందల ఏళ్ల క్రితం వచ్చిందో, లేదంటే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం వచ్చిందో, ఎప్పుడో వచ్చిందనుకుందాం కాసేపట్ల.
ఉమ్, ఉమ్.
అలా వచ్చినప్పటికి కూడా అంతకు ముందరున్నటువంటి నా మాతృభాషను నేను మర్చిపోకూడదు కదా! నా సంస్కృతాన్ని నేను మర్చిపోకూడదు కదా! ఎట్లా మర్చిపోయా?
ఆహా, మా ఇట్లా మర్చిపోవడం కాదండి. ఈరోజు మీరు చిన్న కన్ఫ్యూజన్ ఉన్నారు. అది వేరే భాష, ఇది వేరే భాష, ఆ, అందుకని మర్చిపోయారని చెప్తున్నాను అని అనుకుంటున్నారు. కానీ యాక్చువల్ జరిగేది అది కాదు. Over the year of time మనం కాలక్రమేణా భాషలో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ రోజున మనం చూస్తే కనుక తెలంగాణ వాళ్ళు మాట్లాడేది తెలుగే, ఆంధ్ర వాళ్ళు మాట్లాడేది తెలుగే. కానీ రాయలసీమ వాళ్ళు మాట్లాడేది శ్రీకాకుళం వాళ్ళకి అర్థం కాదు, శ్రీకాకుళం వాళ్ళు మాట్లాడేది తెలంగాణ వాళ్ళకి అర్థం కాదు. అంత పర్ఫెక్ట్గా అయితే అర్థం కాదు. కొంచెం స్లోగా మాట్లాడుతుంటే అర్థమవుతుందేమో కానీ వాళ్ళ న్యాచురల్ స్పీడ్లో మాట్లాడుతుంటే సరిగా అర్థం కాదు. అది కాలక్రమేణా మార్పు చెందుతూ ఉంటుంది. ఒకప్పుడు అందరూ మాట్లాడేది తెలుగే, కానీ కొన్నాళ్ళకి ఏమవుతుందంటే అదొక మాండలికం కాస్త వేరే భాష కింద రూపాంతరం చెందే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. ఆ విధంగా వచ్చినవే ఈ నార్త్ ఇండియన్ లాంగ్వేజెస్ కానీ సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ కానీ. ఇప్పుడు దక్షిణ భారతదేశంలో తీసుకుంటే ఈ ద్రవిడ భాషలు అని పేరు పెట్టారు వాటికి. తమిళము, మలయాళము, కర్ణాటక, కన్నడ, తెలుగు, ఇవి అన్నిటికీ ఒకటే మదర్ టంగ్ నుంచి అంటే ఒకప్పుడు వీళ్ళందరూ మాట్లాడే భాష ఒకటే, కానీ కాలక్రమేణా ఏరియాస్ వేరేగా మారిపోయారు కాబట్టి, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోయారు కాబట్టి కాలక్రమేణా వాళ్ళ భాషలో మార్పు వచ్చింది. ఆ మార్పు అనేది తర్వాత వీళ్ళకి అర్థం కావడం మా మానేసింది అన్నమాట, అర్థం కావట్లేదు. అంతే తప్ప ఆ, మాతృభాష వేరు, వీళ్ళు మాట్లాడే భాష వేరు, ఇట్లా కాదు. ఇది చూడాల్సింది. ఒకప్పుడు అందరూ మాట్లాడే భాష ఒకటే.
మీరు చెప్పేది మీరు చెప్పేది భాష సంస్కృతమే. ఇవన్నీ కూడా సంస్కృతం నుంచి వచ్చినటువంటి యాసలన్నీ కూడా మళ్ళీ ఇది కొత్త భాషగా మారిపోయిందని మీరు అంటున్నారు. ఎంత మారిపోయినా కూడా ఒకవేళ మాట్లాడే విధానం మారచ్చేమో కానీ దాన్ని చదివేటువంటిది లేదా దాన్ని రాసేటువంటి విధానం అయితే మారకూడదు కదా అంటాను.
ఆ, రాయడం అనేది టోటల్గా డిఫరెంట్ అండి. స్క్రిప్ట్స్కి సంబంధించిన విషయం, అది ఎలా రాస్తారు అనేది వాళ్ళు అక్కడ ప్రాంతీయంగా అభివృద్ధి చెంది- చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మాట్లాడడం గురించి తీసుకుంటే సంస్కృతం నుంచి వచ్చిన భాష కింద చెప్పుకునేవి ఏంటంటే హిందీ చెప్పుకుంటారు, బెంగాలీ చెప్పుకుంటారు, మరాఠీ చెప్పుకుంటారు, కాశ్మీరీ, ఈ భాషలన్నీ సంస్కృతం నుంచే వచ్చినాయి అని చెప్పి చెప్తారు. అది ఎలా చెప్తున్నారంటే వాటన్నిటిలో బేసిస్ ఒకటే ఉంటాయి. అంటే మీ- కొన్ని ప్రిమిటివ్ వర్డ్స్ ఉంటాయి కదా, మా మాతృ అని కానీ పితృ అని కానీ అవన్నీ సేమ్ ఉంటాయి అన్నమాట. తర్వాత తర్వాత అక్కడ వాళ్ళ అవసరాలు తగ్గట్లు కొన్ని కొత్త పదాలను చేర్చుకుంటా ఉంటారు, పాత పదాలను మర్చిపోతూ ఉంటారు. వాళ్ళ మాండలికానికి తగ్గట్టుగా ఆ పదాల యొక్క యాస కూడా మారిపోద్ది. సో ఒకటే భాష మాట్లాడేటప్పటికి కొన్న కొంతకాలం గడిచాక, అంటే కొన్ని వెయ్యి సంవత్సరాలు గడి- ఒక వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత వీళ్ళు మారిన పరిస్థితులను బట్టి వాళ్ళ వాళ్ళ భాషలు వాళ్ళకి అర్థం కావు, మాట్లాడేది ఒరిజినల్ భాష. సో కొత్త భాష కింద అవి రూపాంతరం చెందుతాయి. అంతే తప్ప వీరు ఈ రోజు మనం తెలుగు మాట్లాడుతున్నాం, ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటున్నాం కాబట్టి అప్పుడు వాళ్ళు కూడా అలాగే చేస్తారన్నది తప్పది. అప్పుడు వాళ్ళు చేసి ఉండొచ్చు కాక, కానీ భాషలు రూపాంతరం చెందింది అయితే ఇలాగే. ఒకప్పుడు అందరూ బా ఒకటే భాష మాట్లాడేవాళ్ళు, కాలక్రమేణా వేరు వేరు పరిస్థితుల కారణంగా, వాళ్ళు ఉన్న నివసించే పరిస్థితుల కారణంగా కొత్త పదాలను చేర్చుకుంటారు, పాత పదాలను మర్చిపోతూ ఉంటారు, వాడుకలో లేని పదాలను మర్చిపోతూ ఉంటారు. సో ఆ విధంగా కొత్త భాషలు పుట్టుకొచ్చాయే తప్ప ఈ వే భాషకి మీరు అనుకుంటున్న డెఫినేషన్ అయితే రాంగ్ అండి.
లేదండి. నేను కొంచెం ఎందుకో అంగీకరించలేకపోతున్నా. ఇప్పుడు కన్నడ, తెలుగు తీసుకున్నాను అనుకోండి. మేబీ ప్రొనౌన్సియేషన్‌లో డిఫరెన్స్ ఉంటుంది గానీ, the look and feel about the two languages అది కన్నడ అయినా, తెలుగైనా కూడా ఆల్‌మోస్ట్ ఎయిటీ ఎయిటీ ఫైవ్ to ninety percent సిమిలర్‌గా ఉంటాయి.
మీరు అదే నేను చెప్పేది. మీరు స్క్రిప్ట్స్‌ని చూడొద్దు. మనం రాసే వ్రాతను చూడొద్దు. రాసే వ్రాత అనేది ఎప్పుడు డెవలప్ అయ్యింది అంటే మోస్ట్‌లీ ఆహ్, అంతకుముందు బ్రాహ్మీ స్క్రిప్ట్ ఉండేది. తర్వాత దమ్మాలిపులు అంటారు. తర్వాత తర్వాత మళ్ళీ మన ప- సౌత్ ఇండియాలోకి వస్తే పల్లవ స్క్రిప్ట్ వచ్చింది. ఆ పల్లవ స్క్రిప్ట్ తర్వాత దాన్ని మోడిఫై చేసుకుంటా మనం ఇప్పుడు వచ్చాం మనం. ఈ స్క్రిప్ట్స్ అనేది వాటి ఎవల్యూషన్ టోటల్‌గా డిఫరెంట్. దీన్ని బా మాట్లాడే భాషని, రాసే వ్రాతని కలిపి చూడొద్దు మీరు. రెండు వేరు వేరు.
కొన్ని పదాలు, కొన్ని పదాలేవో మనకి కలిసాయి కదా అని చెప్పి భాష మొత్తం అక్కడి నుంచే వచ్చిందనుకోవడం ఎంత అది ఎంతవరకు కరెక్ట్? మేబీ ఈ ఈ యొక్క లాంగ్వేజ్ ఎవల్యూషన్‌లో భాగంగా అక్కడ పదాలు కొన్ని తీసుకొని దీంట్లో యాడ్ చేసుకొని ఉండొచ్చేమో. సాంస్క్రిట్ నుంచి వచ్చినటువంటి పదాలు మాత్రమే తీసుకోవచ్చు.
ఆ! అలా కూడా ఉన్నాయండి. ఇప్పుడు అలా కూడా ఉన్నాయి. సాంస్క్రిట్ నుంచి సాంస్క్రిట్ నుంచి మనం కొన్ని పదాలను తీసుకుంటాం. మన దగ్గర నుంచి కొన్ని పదాలు వాళ్ళు తీసుకుంటారు. అలా ఖచ్చితంగా జరుగుద్ది. జరగదు అని చెప్పి నేను అనట్లేదు. కానీ ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు తీసుకుంటారు అంటే వాళ్ళు తీసుకోవడానికి వాళ్ళు అంటే ఎవరున్నారు? అది మనమే కదా! అక్కడున్నది మనమే, ఇక్కడున్నది మనమే. సంస్కృతం నుంచే కొత్త భాష వస్తోంది అంటే సంస్కృతంలో ఉన్న పదాల్ని మనం కొన్ని తీసుకున్నాం అంటే మళ్ళా ఇక్కడ పదాలను తీసుకెళ్ళి అక్కడ పెట్టడానికి ఇంకో భాష లేదు కదా! ఎలా పెడతారు? ఇక్కడున్న దాన్ని తీసుకెళ్ళి అక్కడ ఎలా పెడతారు మళ్ళాను?
మీరు మా మొత్తం టైమ్ లైన్ ల్యాప్స్ చేసేస్తున్నారండి. సంస్కృతం మాట్లాడే సమయానికి వేరే భాషలు ఉన్నాయి అని మన భారతదేశంలో అదే ప్రాంతంలో వేరే భాషలు ఉన్నాయి అన్న ఆధారం అయితే లేదు.
ఎట్లా చేస్తారు?
సం తర్వాత వేరే భాషలు వచ్చిన సమయానికి సాం సంస్కృతం ఉంది గానీ, దాన్ని వ్యవహారిక భాష కింద అయితే లేదు.
సరే. వేరే భాషలు వచ్చేసరికి సంస్కృతం వ్యావహారిక భాషగా లేదు అంటే, దానికి ఇదో ఇమ్మీడియేట్‌గా ఆన్ the fly అన్ని లాంగ్వేజెస్ వచ్చేయలేదు కదా! సో, మీరన్నటువంటి తమిళం కావచ్చు, తెలుగు కావచ్చు, కన్నడ కావచ్చు, ఈ భాషలన్నీ కూడా మీరన్న హిందీ కావచ్చు, అన్నీ సాంస్క్రిట్ నుంచి వచ్చాయంటే కొన్ని పదాలేవో కలిసిన దాన్ని పట్టుకొని అన్ని సంస్కృతం నుంచి వచ్చేసాయంటున్నారు మీరు. అది ఎందుకో కన్విన్సింగ్‌గా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎట్లా అవుతుందనేది ఆహ్, you know ఎట్లా ఉదాహరణకి ఇప్పుడు నేను తెలుగు తీసుకుంటా, తమిళం తీసుకుంటా, కన్నడ తీసుకుంటా, మలయాళం తీసుకుంటా, తుళు తీసుకుంటా, కొడుగు అని చెప్పి ఇక్కడ ఆ సైడ్ ఇంకో లాంగ్వేజ్ ఉంటది. సో, ఇవన్నిటిని కూడా నేను ఒక సెట్ ఆఫ్ లాంగ్వేజ్ కింద పెడతా. ఎందుకంటే ఒకదానితో ఒకటి సిమిలారిటీస్ ఉన్నాయి. ఆ డెవలప్ చేసుకుంటూ దాంట్లోంచి యాసల కింద వచ్చాయనుకుంటా. కానీ సాంస్క్రిట్‌తో తీసుకుంటే వీటిలో ఏ లాంగ్వేజెస్‌ని నేను సాంస్క్రిట్‌తో ఎట్లా కంపేర్ చేయగలను? ఈ లాంగ్వేజ్ వచ్చినంత మాత్రాన నేను సాంస్క్రిట్ చదవలేను కదా నేను. లేదా మాట్లాడలేను కదా కనీసం. బట్ ఒక్కసారి నేను ఈ లాంగ్వేజ్‌లో ఏదైనా ఒక లాంగ్వేజ్ నేర్చుకుంటే ఈజీగా మిగతా లాంగ్వేజ్ అన్ని కూడా నేను మాట్లాడగలుగుతున్నానే. ఇలా ఇలా ఎందుకవుతుంది?
ఏ లాంగ్వేజ్ వస్తే మిగతా లాంగ్వేజ్ మాట్లాడగలుగుతున్నారు?
ఇప్పుడు నేను ఆహ్, కన్నడకి, తెలుగుకి మధ్యన నాకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది.
తమిళంకి లేదా?
మీరు ఒకసారి గనక ఎ- ఎలా ఉంటుంది చెప్పండి? తమిళ్ని అర్థం చేసుకోవడం ఎట్లా ఉంటుంది? తమిళం కూడా కాదు, పోనీ మలయాళం ఎట్లా ఉంటుంది? తమిళ్కి మలయాళానికి దగ్గర సంబంధం ఉంటుందంటే ఒప్పుకుంటా. తమిళ్కి తెలుగుకి దగ్గర సంబంధం ఎందుకు ఉంటుంది?
ఆహ్, వాళ్ళు డివిజన్ చేయడంలో అది యాక్చువల్‌గా ఏంటంటే సంబంధం ఉంది, లేదు అని కాదండి ఇక్కడ. మనం చూడాల్సింది ఏంటంటే వాళ్ళు మాట్లాడే పద్ధతిలో కొన్ని స్పెసిఫిక్ ప్రిమిటివ్ వస్తువులు వా- వాటిని ఎలా మాట్లాడుతున్నారు అనేది చూస్తారు జనరల్‌గా అయితే. ఆహ్, ఇది మామూలుగా లాంగ్వేజ్ స్పెషలిస్టులు అయితే ఇంకా బాగా చెప్తారు. ఆహ్, బేసిక్ వర్డ్స్ చూస్తారండి. స్టార్టింగ్‌లో మనకి జనరల్‌గా డే టు డే వాడే మాటల్లో ఎక్కువగా ఏవి కలుస్తున్నాయి? అంటే తమిళ్‌లో వాళ్ళ అమ్మ అని పిలవడాన్ని ఎలా పిలుస్తున్నారు? మనం అమ్మ అని పిలి ఎలా పిలుస్తున్నాము? ఆహ్, సంస్కృతం మాట్లాడే వాళ్ళు, హిందీ మాట్లాడే వాళ్ళు అమ్మని ఏమని పిలుస్తున్నారు? తండ్రిని ఏమని పిలుస్తున్నారు? వాళ్ళ బంధువుల్ని ఏమని పిలుస్తున్నారు? రోజు వాడే వస్తువులు అంటే నీరు గాని, బకెట్లు గాని వీటిని ఏమని పిలుస్తున్నారు? వాటిని బేస్ చేసుకొని ఈ లాంగ్వేజ్ మోడల్స్‌ని కన్‌స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మీరు కొన్ని పదాలు అంటే ఇప్పుడు మీకు బేసిక్ నెసెసిటీ ఉన్న పదం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నారు. ఆంధ్రాలో కృష్ణా నది అనేది మీకు బేసిక్ నెసెసిటీ ఉన్న పదం. అది మీ భాషలోనే ఉండాలి. మీరు ఆ భాష కాకుండా వేరే భాషల్లో పెట్టుకున్నారు అంటే కనుక అది మీకు అక్కడ నేటివ్ కాదని అర్థం అవుతుంది. ఎగ్జాంపుల్, దాని బెస్ట్ ఎగ్జాంపుల్ ఇటుక. ఇటుక అనేది సంస్కృత పదం. కానీ మన తెలుగు వాళ్ళు కూడా అదే వాడుతున్నారు. ఎందుకు అంటే అది మన మనకి తెలియని పదం. ఆ వస్తువుని మనం బయట నుంచి తెచ్చుకున్నాము అంటే బ- బయట నుంచి అంటే వేరే చోట నుంచి కాదు, మన indus valley సివిలైజేషన్లో పుట్టిన వస్తువు అది అక్కడి నుంచి మన దగ్గరకు వచ్చింది కాబట్టి అలా వస్తు చివరికి మనం అదే పదాన్ని వాడుతున్నాం, ఇటుక అనే పదాన్నే వాడుతున్నాం.
హ్మ్. ఖండిస్తున్నాను మిమ్మల్ని. ఇప్పుడు ఇటుక అనే పదం మీరు సంస్కృతం నుంచి తెలుగులోకి వచ్చింది అంటున్నారు. కానీ నేనేమంటానంటే, ఒకవేళ తెలుగు ప్లస్ సంస్కృతం పక్క పక్కనే ఉండుంటే, సంస్కృతం తెలుగు నుంచి ఈ పదాన్ని తీసుకుండొచ్చు కదా! ఇటుక అనే పదాన్ని తెలుగు నుంచి తీసుకుండొచ్చు కదా! ఎప్పుడైతే మీరు సాంస్క్రిట్ నుంచి వచ్చేటువంటి పదాలు ఇక్కడ ఉంటాయో, వైస్ వర్సా కూడా పాసిబుల్ అవుతుంది కదా! అలా ఎందుకు అనుకోకూడదు?
తమిళోళ్ళు మాట్లాడుతున్న పదం బ్రిక్ బ్రిక్కి ఇప్పుడే నేను గూగుల్లో వెతికానండి, శంకల్ అనే పదాన్ని వాడుతున్నారు. వాళ్ళు ఇటుక అనే పదాన్ని వాడాలి కదా. ఒకవేళ మీరు చెప్పినదే కరెక్ట్ అయితే వాళ్ళు కూడా ఇటుక అనే పదాన్నే వాడాలి, ఎందుకంటే సంస్కృతంలో ఇటుక అని ఉంది. ఒకవేళ మనం తమిళ దగ్గర నుంచి తీసుకున్నామంటే తమిళంలో మాట్లాడే శంకల్ అనే పదాన్ని మనం తీసుకోవాలి ఇటు.
సో, మీరు చెప్పేది సాంస్క్రిట్ నుంచి.
దాన్ని బేస్ చేసుకుని
ఓకే. చెప్పండి.
ఎక్కడి నుంచి ఏ పదం వచ్చింది అనే దాన్ని బట్టి ఏ లాంగ్వేజెస్ ఎలా ఎవాల్వ్ అయినాయి అనేది ఒక మోడల్ తయారు చేస్తారు. కానీ ఈ మోడలే ఖచ్చితంగా అని చెప్పి నిరూపించడానికి ప్రస్తుతానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కుదరలేదు. ఇప్పటికీ నాలుగైదు రకాల మోడల్స్ వచ్చినాయి. నాలుగైదు రకాలు కాదని చెప్పేసి ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా ఇంకోటి వచ్చింది, హైబ్రిడ్ మోడల్ అని.
ఖచ్చితంగా ఇలాగే జరిగిందని చెప్పడానికి లేదు, కానీ ఇది ఒక థియరీ. ఏంటంటే వాటి యొక్క పదాలను బట్టి, వాడి వాటిని మాట్లాడే పేర్లను బట్టి ఈ లాంగ్వేజ్ ఈ లాంగ్వేజ్ ఎలా కనెక్ట్ అయ్యి ఉన్నాయి అనేది ఒక థియరీని ప్రపోజ్ చేస్తున్నారు అంతే.
సరే, ఇప్పుడు ఈ థియరీ ప్రపోజ్ చేయడం వల్ల నాకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటి? బేసిక్గా ఒకవేళ కనుక సంస్కృతం అనేది నా మూల భాష కనుక అయ్యి ఉంటే కనుక, జస్ట్ ఫర్ అన్ అజంప్షన్ అట్లా అనుకుంటే కనుక, నా భాషను నేను గుర్తుంచుకోలేకుండా నా భాషని నాకు దాని నుంచి వచ్చినట్టు కొత్త భాషతో కలిపేసి సో ఎగ్జిస్టింగ్ లాంగ్వేజ్ నేను పాడు చేసి ఉంటే కనుక, నేను ఒకవేళ అనుకుంటే ఒక తెలుగులోంచో తమిళలోంచో ఇక్కడ నుంచి కొన్ని పదాలు తీసుకెళ్ళి సాంస్క్రిట్లో కలిపేసి ఉంటే గనక, ఏం చేసినా కూడా అసలు బేసిక్గా నా మాతృభాష నేను మర్చిపోయాగా. ప్రతి చోట కూడా మర్చిపోయాంగా. తమిళంలో మర్చిపోయాం, కన్నడలో మర్చిపోయాం, ఇక్కడ ఆంధ్రాలో మర్చిపోయాం, లేదంటే తుళు, మలయాళం, హిందీ అన్ని చోట్ల కూడా ఆయా భాషలు తన గౌరవాన్ని పెంచుకుంటూ పోతున్నాయి తప్ప కనీసం ఏ ఒక్క చోట కూడా సంస్కృతానికి ప్రతి ఒక్కళ్ళు కూడా తమ మాతృభాష కింద ఎవరు గుర్తుంచుకోలేకపోయడానికి కారణం ఏమిటి? అందరూ కూడా ఒకేలా బిహేవ్ చేశారంటారా?
మాతృభాష అనే కాన్సెప్ట్ ఇప్పుడు వచ్చిందండి. అప్పుడున్న జనాలకి మాతృభాష అనే కాన్సెప్ట్ ఉందని మీరు ఎలా చెప్పగలుగుతారు? మాతృభాష కాదు వాళ్ళు,
సో ఉన్నది ఒక భాష అయినప్పుడు ఇప్పుడు మీకు ఒకటే భాష ఉంది, ఆ భాష నుంచి మిగతా వచ్చాయని చెప్తున్నారు. సో కనీసం అది ఏమిటి అనేది కూడా మర్చిపోతే ఎట్లా అంటా నేను? నా భాష ఎట్లా డెవలప్ అయిందని నాకు తెలియకపోతే ఎట్లా?
ఎవల్యూషన్ అంతే కదండి, ఎవల్యూషన్ అంతే. ఒకప్పుడు ఒకటే ఉండేదేమో, మేబీ ఇంకో ఇంకొకటి కూడా ఉండుండొచ్చు. సంస్కృతమే ఉంది అని నేను చెప్పను. సంస్కృత సంస్కృతానికంటే ముందు ఇంకొక లాంగ్వేజ్ ఉంది, సంస్కృతంతో పాటు ప్యారలల్గా ఇంకొకటి ఉండి ఉండొచ్చు. దాని గురించి ప్రస్తుతానికి అయితే మన దగ్గర ఆధారాలు లేవు. ఇప్పుడు వరకు దొరికిన ఆధారాల్లో కూడా ఎక్కడ దొరకలేదు. సో దొరకని దాని గురించి మనం ప్రస్తుతానికి మాట్లాడద్దు, దొరికిన వాటి వరకు మాట్లాడదాం. ఒకప్పుడు ఉన్నదైతే సంస్కృతమే, దాని తర్వాత దాని నుంచి ఎవల్యూషన్ అయినవే మిగతా లాంగ్వేజ్.
ఒకప్పుడు సంస్కృతం ఉంది అని చెప్పడానికి ఆ సంస్కృతం ఎప్పటి నుంచి ఉంది అని చెప్పగలరు మీరు? దానికి ఉన్నటువంటి ఫస్ట్ ఆధారం ఏమిటి?
ఎప్పటి నుంచి అన్నారు కాబట్టి ఖచ్చితమైన ఆధారం చెప్పాలి అంటే four thousand B C. Four thousand B C నుంచి. అంటే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, ఇప్పుడు యజ్ఞదేవం గారు చేసిన డీసీ డీసైఫర్మెంట్ అనేది నేను మ్యాక్సిమం ఇంకొక టూ త్రీ ఇయర్స్ మొత్తం వరల్డ్ అంతా యాక్సెప్ట్ చేస్తుంది, అందులో అయితే క్వశ్చన్ లేదు. సో ఆ డిసైఫర్మెంట్ ప్రకారం అప్పటి నుంచి ఖచ్చితంగా సంస్కృతం ఉందని చెప్పొచ్చు. ఫోర్ థౌజండ్ బీసీ నుంచి ఉంది, కానీ ఆ సమయానికి వేరే భాషలు అయితే మనకి ఆధారం దొరకలేదు ఇంతవరకు.
సో ఫోర్ థౌజండ్ బీసీఈ కన్నా ముందు మీరు మనకి ఆధారాలు దొరకలేదు కాబట్టి అప్పుడు ఏ భాష ఉందో మనం ఎస్యూమ్ చేసుకోలేం కాబట్టి అంతకుముందు అసలు మనుషులు మాట్లాడుకోలేదని కూడా చెప్పచ్చు కావాలంటే.
ఆ, దీని మీద డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయండి సిద్ధి గారు. నీకు మామూలుగా ఇక్కడ ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. ఇక్కడ అప్పుడు భాష వేరేది ఉందా లేదా అన్న దాని గురించి, దానికన్నా ముందు ఏం మాట్లాడేవాళ్ళు అనే దాని గురించి మాట్లాడాలంటే మనం ముందు ఎవల్యూషన్లోకి వెళ్ళిపోవాలి. ఎప్పుడంటే మన మనిషి జంతువుల్ని వేటాడుతూ జీవ జీవనకాలం సాధించేటప్పుడు ఏ భాష మాట్లాడాడు, అసలు మాట్లాడా, అది భాషేనా, అక్కడి నుంచి రావాలి. లాంగ్వేజ్ యొక్క ఎవల్యూషన్ మొత్తం బేస్ నుంచి చూడాలి. చాలామంది హిస్టారియన్స్ ఒపీనియన్స్ ప్రకారం ఏంటంటే, ఒకప్పుడు మాట్లాడింది జంతువులు వేటాడే సమయంలో మనిషికి మాట్లాడాల్సినంత అవసరం లేదు. వాడు కొన్ని కొన్ని మాటలను వాడేవాడు, కానీ దాన్ని పూర్తిగా భాష అని చెప్పాలి అంటే చెప్పలేము అనమాట. కొన్ని బా కొన్ని పదాలను అయితే వాడాడు, ఖచ్చితంగా వాడతాడు, కొన్ని పదాలు అయితే ఉన్నాయి, కానీ పూర్తిగా అవి భాష అని చెప్పడానికి లేదు. భాష ఎప్పుడు అవసరం వచ్చింది మనిషికి? కమ్యూనికేషన్ అవసరం ఎప్పుడు వచ్చిందో అప్పుడు వచ్చింది. ఆ కమ్యూనికేషన్ ఎక్కువ మంది హిస్టారియన్స్ ప్రకారం ఏంటంటే, అభిప్రాయం ప్రకారం వ్యవసాయం మొదలుపెట్టిన తర్వాతే వచ్చింది. ఆ వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు అంటే వ్యవసాయం ఎప్పుడు మొదలుపెట్టాడు? టెన్ థౌసండ్ బీసీ తర్వాతే మొదలుపెట్టాడు. దానికి ముందు మనిషి భాష మాట్లాడా? మనిషి అయితే ఖచ్చితంగా మాట్లాడాడు, కానీ దాని భాష అని చెప్పడానికి అయితే కుదరదు. సో అక్కడ నుంచి మొదలయ్యింది, మెల్లమెల్లగా వ్యవసాయంతో ముడిపడి భాష అనేది పెరిగింది. ఆ భాషని ఒక పర్ఫెక్ట్గా ఒక లాంగ్వేజ్ కింద ఎవాల్వ్ అయ్యింది. ఆ ఎవాల్వ్ అయ్యింది అప్పుడు ఏ భాష మాట్లాడారు ఏమని అని చెప్పలేం, కానీ two thousand five hundred B C కల్లా పూర్తిగా సాంస్క్రిట్ అనే లాంగ్వేజ్ కంప్లీట్గా డెవలప్ అయిపోయింది.
సో మీరు టెన్ థౌజండ్ బీసీ అనేటువంటి పదం వాడారు కాబట్టి ఇక్కడ నాకున్నటువంటి అనుమానం ఏంటంటే, సో ఆ టెన్ థౌజండ్ బీసీ నుంచి సాంస్క్రిట్ని డెవలప్ చేసుకుంటూ వస్తే కనుక మీరు అనుకున్నటువంటి సిక్స్ థౌజండ్ బీసీ టైం కల్లా ఆ భాషకి ఒక రిధమ్ వచ్చింది. ఆ తర్వాత వెంటనే అక్కడ నుంచి కంగారుగా ఏం చేసామంటే కొత్త భాషలన్నీ కూడా సంస్కృతం నుంచి పుట్టుకొచ్చేసాయి అంటారు మీరు. మీరు చెప్పేటువంటి దాంట్లో సంస్కృతానికి ఆ భాషకు ఉన్నటువంటి ఆ evolution time ten thousand B C మాత్రమే, అంతకు ముందర ఆ భాష లేదు అంటారు. అలా అనుకోవచ్చా?
టెన్ థౌసండ్ బీసీ కంటే ముందు భాషలు ఉన్నాయి అని ఆధారాలు అయితే ఎవరు చూపించలేరండి. ఎందుకంటే ఎక్కడ ఇప్పుడు three thousand B C four thousand B C కన్నా ఓల్డెస్ట్ రిటర్న్ రికార్డ్స్ అయితే ఎక్కడ లేవు, ఖచ్చితంగా లేవు. ఎక్కడ పురావస్తు ఆధారాలు ఎక్కడ ఏ ఆధారం దొరకదు.
ఇప్పుడు వేదాన్ని మీరు గౌరవిస్తారా? ఇప్పుడు వేద
వేదాల్లో రాసిన విషయాన్ని నేను ఇంకా చదవలేదు, అక్కడ ఏం రాశారన్న దాన్ని పక్కన పెడదామని దయచేసి ఆటలోకి వెళ్ళకండి. వేదాలను నేను గౌరవిస్తాను.
వేదాన్ని గౌరవిద్దాం అనుకుందాం. సో వేదం అనేటువంటిది కొన్ని లక్షల సంవత్సరాల నుంచి మనకు వస్తుంది అనుకున్నట్టయితే అప్పటి నుంచి కూడా కనీసం అక్కడ అది ఏ భా దానికి రాయడానికి లిపి అనేది నాకు సంబంధం లేదు, కానీ కనీసం మాట్లాడుకునేటువంటి భాష అనేది ఉండాలి కదా, దాన్ని ఏ రకంగా ప్రొనౌన్స్ చేస్తున్నారని చెప్పి ఉండాలి కదా అక్కడ.
లేదా దీంట్లో ఈ దీంట్లో వచ్చే కార్నర్ పాయింట్ ఏంటంటే, ఒకటి టెన్ థౌసండ్ బీసీఈ అంటే కనుక వేదాలని టెన్ థౌసండ్ బీసీఈకి మనం లిమిట్ చేయాల్సి ఉంటుంది.
ప్రొనౌన్స్
లేదా అంతకన్నా ముందర వేదాలు ఉన్నాయి అంటే కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉన్నాయి అంటే కనుక సాంస్క్రిట్ లక్షల సంవత్సరాల నుంచి కూడా మాట్లాడుతున్నాం అని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది. What you say on this part?
ఇక్కడ మీరు ఏం చేస్తున్నారంటే వాటి ఉనికిని అవి మనుషులకి ఎప్పుడు తెలిసినాయి అనే రెండు విషయాల్ని కలిపేశారు. అవి ఉనికి ఎప్పటి నుంచి ఉన్నాయి అనే దాని గురించి ప్రశ్న కాదు, అవి మానవులకి ఎప్పుడు తెలిసినవి. ప్రతి ఒక్క మునికి ఒక్కొక్క మంత్రం లేదా అందులో ఉన్న ఒక్కొక్క మండలంలో ఉన్న మంత్రాలు అవన్నీ ఒక్కొక్క టైంలో తెలిసినవి అని చెప్పేసి వాళ్ళే అందులో రాశారు. అవి ఎప్పటి నుంచో ఉనికిలో ఉండొచ్చు, అంటే మామూలుగా ఈ సృష్టిలో ఉన్నాయి, కానీ మనకి ఎప్పటి నుంచి తెలిసినవి అనేది మనం చూసుకోవాలి. తర్వాత తెలిసిన తర్వాత దాన్ని వాళ్ళు ఎప్పుడు సాంస్క్రిటైజ్ చేశారు, దాన్ని ఎప్పుడు కరెక్ట్గా ఒక పద్యం కింద రాశారని కూడా చూడాలి. మనకి ఇప్పుడు తెలిసిన వేదాలు సంస్కృతం, ఓల్డెస్ట్ క్లాసికల్ సాంస్క్రిట్ అంటారు దాన్ని. సో ఆ క్లాసికల్ సాంస్క్రిట్లో ఉన్న భాష సుమారుగా అయితే సెవెన్ థౌజండ్ బీసీ నుంచి fifteen hundred B C different different ఒపీనియన్స్తో వాళ్ళు చెప్తున్నారు, డేట్స్ అనేది ఇస్తున్నారు. ఆ డేట్స్ ఎంతవరకు కరెక్ట్ అనే దాని మీద నేను కూడా అగ్రి అవ్వను, కానీ మనకి తెలిసింది వేరు, మనకి ఎప్పుడు తెలిసింది అనే దాని గురించి మాట్లాడండి అంతే తప్ప మీరు వేదాలు ఉన్నాయా లేవా అంటే అది అవుట్ ఆఫ్ క్వశ్చన్. అది
అవుట్ ఆఫ్ క్వశ్చన్ అవుతుందని చెప్పి నేను అనుకోవట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతానికైతే కనుక దీనికి కంటిన్యూషన్ ఉండాలని చెప్పి అనుకుంటున్నా. అనుకుంటూ haindavudu గారు ప్రస్తుతానికి ఈ సెషన్ని ఇక్కడితో ఆపి సెకండ్ సెషన్ని మీరు ఇనిషియేట్ చేస్తే అక్కడ దీన్ని కంటిన్యూషన్ చేద్దాం కంటిన్యూ చేద్దాం అని చెప్పి చిన్న రిక్వెస్ట్, if possible.
తప్పకుండా చేద్దామండి, డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్ చేద్దాం, ఇదే టాపిక్ని కంటిన్యూ చేద్దాము. ఈ సెషన్ అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాం. చూస్తున్న ప్రేక్షకులందరూ దయచేసి లైక్ చేసి అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. దీని తరువాయి భాగం మళ్ళీ వెంటనే తొందరగా రికార్డ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఇక్కడితో సెలవు. జై శ్రీరామ, జై హో భారత్.